Welcome to JANABHERI NEWS. కోటి సంతకాల సేకరణతో జగనన్నకు చెప్తాం వాడ గంగరాజు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండల కార్యాలయం ఆవరణలో 33వ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో కోటి సంతకాల సేకరణతో జగనన్నకు చెప్తాం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి వాడ గంగరాజు మాట్లాడుతూ ప్రభుత్వం చర్చలకు పిలిపించి సంబంధిత మంత్రులు మాట్లాడకుండా మా డిమాండ్లను గుర్తించని వారితో డబ్బున్నా జీతాలు పెంచలేమని చెప్పడం దారుణమని, అందుకే జగనన్నకు చెప్దాం కోటి సంతకాల సేకరణతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలియజేయాలని అంగన్వాడీ ఉద్యోగుల న్యాయమైన కోరికలతో కొనసాగిస్తున్న సమ్మెగా భావించిన వారు అంగన్వాడీలకు మద్దతుగా సంతకాలు చేయవచ్చునని తెలిపి సంతకాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మమత, రాణి, మంజుల, భాను, వల్లి, ఉమా, లక్ష్మీ నరసమ్మ మరియు అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
చూసి సామాన్య రోడ్డు మీద పోయే సామాన్య జనం స్పందించారు. మీరెందుకు ఈ రంగ చర్చలకు పోతారు? ప్రభుత్వం ఇంత బాధ్యత రహితంగా వ్యవహరిస్తా ఉంటే మీరు చర్చలకు వెళ్ళొద్దండి, వాళ్ళే మన టెంట్ల దగ్గరకు రావాలి, ప్రభుత్వమే దిగి రావాలి, ఇప్పటి వరకు వెళ్ళాం కానీ ఇంక రేపు భవిష్యత్తులో మీరు వెళ్ళొద్దండి అని చెప్పని సామాన్య జనం కూడా ఈరోజు సలహాలు ఇస్తున్నారు. మరి అలాంటి సలహాలు కూడా తీసుకునే పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం లేదు. ఇంత దుర్మార్గంగా ఈరోజు మహిళల్ని రోడ్ల మీదకి ఇచ్చింది. అందువల్ల మనం పండగల సమయంలో అయినా ఈరోజు వాళ్ళు ఒక నంబర్ ఇచ్చారు, 1902 అని చెప్పని, జగనన్నకు చెబుదామని చెప్పని. అందువల్ల మనం ఈరోజు జగనన్నకు చెబుదామని చెప్పిన పేరుతో కోటి సంతకాలు రాష్ట్ర వ్యాప్తంగా మన లబ్ధిదారులతో పాటు మామూలు ప్రజలు కూడా ఈరోజు మనం చేస్తున్న పోరాటంలో ఒక అంగన్వాడీ వాళ్ళ శాతం మన స్వార్థం ఒకటే కాదు, ఇది ప్రజల కోసం చేస్తున్న కార్యక్రమం కూడా ఉంది. అందువల్ల ప్రజలకు సంబంధించిన కూడా ఇప్పటి వరకు ఇచ్చేయలేదు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని జగనన్నకు చెబుదాం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం వెంటనే ఇప్పటికైనా ఈ 33 రోజులు సమ్మె జరుగుతూ ఉంది. ఇంకా ఎన్ని రోజులు ఈ సమ్మె కొనసాగించే పరిస్థితి, దీనికి పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇన్ని రోజులు ఈ కార్యక్రమాన్ని కొనసాగడానికి సమ్మెను ఎప్పుడో విరమింపజేసే పని ప్రభుత్వం చేయాలి, కానీ సమ్మెను కొనసాగించే కార్యక్రమం మరి ఈ ప్రభుత్వం చర్యల వలన ఈరోజు సమ్మె కొనసాగుతాను. కానీ వాళ్ళు చాలా బాధ్యతారహితంగా మీరు సమ్మెకు కొనసాగిస్తే మేము చర్యలు తీసుకుంటామని చెప్పిన పద్ధతిలో చర్యలు ఏ పద్ధతిలో తీసుకుంటారు?
ఈరోజు షోకాజ్ నోటీస్ ఇచ్చారు. దానికి ఒక 10 రోజులు సమయం ఉంది. మరి ఇంకా 10 రోజులు సమయం అయిపోవాలా? మనం వాటికి ఆన్సర్ ఇవ్వకపోతే కదా, ఆన్సర్ ఇచ్చి దానిపైన మళ్ళీ విచారణ చేయాలా? అందులో చట్టబద్ధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా మన సమ్మె కొనసాగుతాను. 14 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇచ్చాం. ఆ సమ్మెలో పరిష్కారం చేయాల్సింది ప్రభుత్వం. వాళ్ళు పరిష్కారం చేయకపోతే ఎన్ని రోజులైన సమ్మె కొనసాగుతుంది. ఇది చట్టం చెప్పేది. ఒకసారి సమ్మెకి వెళ్ళిన తర్వాత సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు సమ్మె కొనసాగుతుంది. పండగలు వచ్చినా మన ఇండ్ల దగ్గరకు బంధువులు రకరకాల ఎవరు వచ్చినా వాళ్ళందరి దగ్గర ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మీరు కొనసాగించి జయప్రదం చేయాలని చెప్పి దానిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒకటే ఒకటి హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా సమస్యలు పరిష్కారం చేయండి. గ్రాట్యుటీ, అదేవిధంగా మనకు కనీస వేతనాలు, మిగతా మన మినీ సెంటర్, మెయిన్ సెంటర్లుగా ఈ 3 సమస్యలు పరిష్కారం చేయకుండా మీరు ఎన్ని రకాల మీనవేషాలు వేసినా ఈ సమ్మె ఆగదు. అందువల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. జయప్రదం చేయండి జగనన్నకు చెప్దాం కార్యక్రమాన్ని, కోటి సంతకాల కార్యక్రమాన్ని, కోటి సంతకాల కార్యక్రమాన్ని, జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని, జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని, అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్న కార్యక్రమాన్ని, జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని, కోటి సంతకాల కార్యక్రమాన్ని, అంగన్వాడీ సమస్యలపై కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని, అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోటి సంతకాల కార్యక్రమాన్ని, అంగన్వాడీ సమస్యల పరిష్కారం కోసం సాగుతున్న సమ్మెను
మంజుల.
జయప్రదం చేయండి కోటి సంతకాల కార్యక్రమాన్ని, జయప్రదం చేయండి కోటి సంతకాల కార్యక్రమాన్ని, అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం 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 జగనన్న చెబుదాం కార్యక్రమాన్ని, జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని, అంగన్వాడీల సమస్యలు జయప్రదం చేయండి కోటి సంతకాల కార్యక్రమాన్ని, లబ్ధిదారులకు నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలని చెప్పి జరుగుతున్న కార్యక్రమాన్ని, లబ్ధిదారులకు నాణ్యమైన ఫుడ్ కోసం కోటి సంతకాల కార్యక్రమాన్ని, లబ్ధిదారులకు నాణ్యమైన ఫుడ్ కోసం జరుగుతున్న కోటి సంతకాల కార్యక్రమాన్ని, అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్న కోటి సంతకాల కార్యక్రమాన్ని జయప్రదం చేయండి కోటి సంతకాల కార్యక్రమాన్ని, జయప్రదం చేయండి జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని, లబ్ధిదారులకు నాణ్యమైన ఫుడ్ కోసం జరుగుతున్న జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని.
పేరు రాయండి ఈడ. ఆడికి కూడా అప్పించిపోయి ఆడుంది వారానికి ఆడిపో. నేను ఇదే ఈ మార్లు కూడా నావే.
కొట్టేసిన క్లాస్ నమ్మకం మాట పైన ఉండాలి.
మీరే.